రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపా సత్య సంపూర్ణుడా, కృపామయుడవు, దావీదు కుమారుడా, లోకరక్షకుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నీ నామాన్ని స్తుతించడానికి, ఆరాధించడానికి, కనపరచడానికి నా తండ్రి నీ సన్నిధిలో నాయన ఉండే కృపను మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, కనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేస్తుంది దేవా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, ప్రార్థన నడిపింపును మాకు అనుగ్రహించండి. ఎవరి గురించి ఎలా ప్రార్థన చేయాలో ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. నీ పరిశుద్ధాత్మ శక్తిని మా మీద ఉంచండి నా తండ్రి. వేలాది దేవదూతలతో నిత్యము గాన ప్రతిగానాల చేత కొనియాడబడుచున్న నా దేవానికి వందనాలయ్యా. యుగ యుగములకు తండ్రి అయిన దేవుడవు నీవే ఉన్నావు నా తండ్రి. యెహోవా నా తండ్రి, దయాళుడవు నా తండ్రి, సత్యవంతుడవు నాయన, బలమైన దేవానికి స్తోత్రములు ప్రభా. నా శైలమా, నా కోట, నా నా యొక్క దుర్గము నీవై ఉన్నావు నాయన. రక్షకుడానికి స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము ప్రభా. పరమ తండ్రి నీకే వందనాలు నాయన. సర్వజ్ఞాని నీకే స్తోత్రములు, సర్వంతర్యామి నీకే స్తోత్రములు ప్రభా. శాంతి స్వరూపానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం. రోషము కలిగిన దేవానికి స్తోత్రములు నాయన. రక్తమునిచ్చిన తండ్రి మమ్మల్ని నాయన కన్న దేవానికి స్తోత్రములు నాయన. లోకరక్షకుడానికి స్తోత్రములు. లోకానికి వెలుగుయున్న దేవానికి వందనాలు. సమస్త నా తండ్రి ఆదరణ ఆదరణ ఇచ్చువాడా నీకే స్తోత్రములు నా తండ్రి. సదాకాలం ఉన్నవాడా నీకే స్తోత్రములు. శాశ్వత కృపగల దేవానికి స్తోత్రములు నాయన. సకల రాజ్యాలకు దేవుడవైన దేవా నీకు వందనాలు నా తండ్రి. సర్వ సామర్థ్యము గల దేవా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. శ్రేష్టమైన వాడిగల ఖడ్గమానికి స్తోత్రములు నాయన. షారోను పుష్పమైన దేవానికి స్తోత్రములు నాయన. స్వర్ణకాంతుడా, సర్వ మార్గముడానికి స్తోత్రములు నాయన. సరిపోల్చగలిగిన వారు నీతో ఎవరున్నారు నాయన? సమస్తమునకు నా తండ్రి చేయువాడవు నీవే ఉన్నావు నా తండ్రి. సహాయం దయచేయండి ప్రభా. స్తోత్రములు, స్తోత్రములు నా తండ్రి. ఐదుగురును నా తండ్రి నూరు మంది తరుముచుందురు, నూరు మంది పదివేల మందిని తరుముచుందరని వాగ్దానం చేసిన దేవానికి వందనాలు నాయన. నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనేనని వాగ్దానం చేసిన దేవానికి వందనాలు, స్తోత్రములు నా తండ్రి. వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపచేయువాడానికి స్తోత్రములు నాయన. భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించుదనని వాగ్దానం చేసిన దేవా, వాగ్దానములు నెరవేర్చగలిగిన తండ్రి నీకు స్తోత్రములు నాయన. నీ ముందు నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడై ఉన్నాడు, ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు అని భయపడొద్దని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా. మీరు మాకు తోడుగా ఉన్నప్పుడు మాకు భయం ఉండదు నాయన నా తండ్రి.
నాయన సహాయం దయచేయమని కోరుచున్నాం. సహాయకుడు, సంరక్షకుడు, పోషకుడు అయిన దేవానికి వందనాలు. గాఢంధకారలోయలలో నేను సంచరించెదనని ఏ అపాయమును నా తండ్రి నాయన భయపడొద్దన్నావు ప్రభా. నా తండ్రి నేను నిన్ను తోడయుందును, నీ దిడ్డుకరము నీ దండము నన్ను ఆదరించునని మాట్లాడుచున్న దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. దీనుడు మొరపెట్టగా నాయన యెహోవా ఆలకించును, తన శ్రమలన్నిటిలో నుండి అతన్ని రక్షించెదనని వాగ్దానం చేస్తున్న దేవా, నీతిమంతులను ప్రభా మొరపెట్టగా యెహోవా ఆలకించిన వారి శ్రమలన్నిటిలో నుంచి వారు విడిపించునన్నావు ప్రభా. నీతి కలిగి జీవించే కృపను అనుగ్రహించండి ప్రభా. స్తోత్రములు నాయన. సహాయకుడవు, సంరక్షకుడవు, రోషము కలిగిన దేవా నీకు వందనాలయ. మా భారమంతయు నా తండ్రి నీ మీద మోపమన్నావు ప్రభా. నా తండ్రి నాయన ఆయన నిన్ను ఆదుకున్నని మాట్లాడుచున్న దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్ముడా, పామరుడా, పరమ తండ్రి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. కుమారుడు ఎలా జాలిపడినట్లు నాయన యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడును వాగ్దానం చేస్తున్న దేవానికి వందనాలు స్తోత్రములు నాయన. మా యందు ప్రభా జాలి చూపించేవాడవు నీవే ఉన్నావు నాయన. నీవు నాయన జలములలో బడి దాటిపోవునప్పుడు నేను నీకు తోడై ఉన్నానని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా, సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడు అయిన నా దేవా జ్ఞాపకం చేసుకుని రాత్రికాల సమయంలో నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా నా తండ్రి నీ పాదాల దగ్గరకు వచ్చిండగా జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ సన్నిధిలో ప్రార్థన విజ్ఞాపనలు చేయటం మాకు నేర్పించండి. విరిగి నలిగిన హృదయంతో నీ పాదాల దగ్గర మొరపెట్టడం మాకు నేర్పించండి నాయన. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడు అయిన దేవా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్న. ఏ బిడ్డలు ఏ బలహీనతలతో, ఏ అనారోగ్యాలతో నా తండ్రి ఇబ్బంది పడుచున్నారో ప్రతి బలహీనతల నుంచి, అనారోగ్యాల నుంచి విడుదలను అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే. ఎన్నో దీర్ఘకాల సంబంధ వ్యాధులతో బాధపడుచున్న బిడ్డలు ఎంతోమంది ఉన్నారయ్యా. వారికి ఆరోగ్యాన్ని ఇచ్చి వాడవు నీవే ఉన్నావు. సమస్తమును నా తండ్రి జయించగల శక్తిని ఇవ్వగలిగిన దేవా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి. సహాయకుడు అయిన దేవా ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్ముడా నీ కృప మా మీదకి రానివ్వండి నా తండ్రి. నాయన నీ కృప లేకపోతే ఏమిచ్చి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలం. సహాయం దయచేయండి నా తండ్రి. నీకు స్తోత్రములు. ప్రార్థన నడిపింపును శక్తిని అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడవైన దేవానికి వందనాలు నా తండ్రి. ఏ బిడ్డలైతే నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారు వారు మొరలు ఆలకించండి. వారిని దయందు ప్రభా కన్నీరు కార్చి ప్రార్థన చేయటం నేర్పించండి ప్రభా. నీకు స్తోత్రములు నాయన. ఉద్యోగ విషయాల్లో నా తండ్రి సన్నిధిలో మొరపెట్టుచున్న బిడ్డలు ఎంతోమంది ఉన్నారు నా తండ్రి. వారికి ఉద్యోగాలను సిద్ధపరచండి. వారు చదువుచున్న చదువులో తోడుగా ఉండండి. గవర్నమెంట్ జాబ్స్ కోసం నా తండ్రి ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్న బిడ్డలు ఉన్నారు నా తండ్రి. సాఫ్ట్వేర్ జాబ్స్ కోసం ప్రిపేర్ అవుతున్న బిడ్డలు ఉన్నారు.
ఏ బిడ్డలకు నా తండ్రి ఇంటర్వ్యూలు దగ్గరలో ఉన్నాయో తెలియదు కానీ ఇంటర్వ్యూ అటెండ్ అయిన బిడ్డలకు నా తండ్రి వారి మంచి జాబును పొందుకోగల జ్ఞానాన్ని అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. వాను జాబ్ విషయం మేలు చేసి నడిపించి భద్రపరచండి. నీ దయగల రెక్కల కింద వాడుకోమని కోరుచున్నాము. నీ సన్నిధిలో పశ్చాత్తాపం కలిగి ప్రార్థన చేయగల కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. సహాయకుడు సంరక్షకుడు అయిన దేవ, ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేయమని కోరుచున్నాము. యవనస్తుల చుట్టూ నీ దయగల రెక్కలు కంచి వేయండి ప్రభా. యవనస్తులు ప్రభా బలవంతుల చేతుల బాణం లాంటి వారన్నావు ప్రభా. వారి కుడికి కానీ ఎడమకు కానీ తొట్టుడిల్లిపోకుండా నీ సన్నిధిలో పశ్చాత్తాప కలిగి ప్రార్థన చేయ కృపను అనుగ్రహించండి. అనేక మంది బిడ్డలు ఈ లోకంలో ఉన్న అలవాట్లకు బానిసలై ప్రభా వారి చదువులను మధ్యలో ఆపివేసి నా తండ్రి ఏమి చేయాలో తోచని స్థితిలో ఉన్నారు. వారి మార్గాలను సరళము చేయండి. వారి చదువులు దీవెన దయచేయండి. ఆరోగ్యాలను నెమ్మదిని ఆయుష్ను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. సహాయకుడవు సంరక్షకుడవు అయిన దేవా, నీకు వందనాలయ. స్తోత్రములు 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 ప్రభా. పరిశుద్ధాత్మ నీ దయగల రెక్కల కింద ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ కావలి కంచి వేసి నడిపించమని కోరుచున్నాము నాయన. అదే రీతిగా నా తండ్రి నీ సన్నిధిలో నా తండ్రి వృద్ధాప్యంలో ఉన్న వారి కొరకు ప్రార్థన చేసిన వృద్ధాప్యంలో లేవలేని స్థితిలో బాధపడుచున్న వారిని కనికరించండి నాయన. నా తండ్రి వారి పనులు వారు చేసుకునే శక్తిని ఇవ్వండి, లేకపోతే నీ రాజ్యానికి తీసుకోమని కోరుచున్నాము. నడివయసు వారిని జ్ఞాపకం చేసుకో, కుటుంబాన్ని పోషించుకోగల కృపను అనుగ్రహించండి. వారి బిడ్డలను వారి కుటుంబాన్ని ఏ విధంగా ముందుకు నడిపించుకోవాలంటే జ్ఞానాన్ని అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి నాయన. భార్య భర్తలు ఏక మనసు కలిగి నీ సన్నిధిలో కనిపెట్టుట బిడ్డల కొరకు రోదన చేయుట నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాము. చిన్న బిడ్డలు నా యొద్దకు రానివుడి, వారి పరలోక సంబంధాలను మాట్లాడుచున్న దేవా, చిన్న బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేయండి. ప్రతి విధమైన అవసరత అక్కర్లు తీర్చండి. వారికి ఉన్న శరీరంలో బలహీనతలు తీసివేయండి. ఆరోగ్యాలను ఇవ్వండి. దీర్ఘాయువును దయచేయండి. శరీరంలో ఉన్న ప్రతి రుగ్మతలను తీసివేయమని కోరుచున్నాము నా తండ్రి. స్కూల్కి వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు నీ కాపుదల, భద్రతను, క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ను వారికి అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడవైన దేవ, ప్రతి అవసరము తీర్చగలిగిన దేవుడు నా తండ్రి. నీ ప్రేమను మా యందు చూపించండి ప్రభా. ప్రేమ కలిగిన వాడవు, దయామయుడవు, దావీదు కుమారుడా, లోకరక్షకుడా, నీకు వందనాలు. స్తోత్రములు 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 నాయన. సింహాసనాసీనుడవు నా తండ్రి నాయన, నీ సన్నిధిలో నీ పాదాల దగ్గర అంగలార్చటం మాకు నేర్పించండి. కన్నీరు విరచటం మాకు నేర్పించండి. నీ సన్నిధిలో ప్రభా రోదన చేయి వారి వలె ఉండుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, వాతావరణాన్ని అనుకూలపరచండి. వ్యవసాయం చేసే బిడ్డలు అనేక మంది కోతలు కోస్తున్నారయ్యా. మళ్ళీ వాతావరణంలో మార్పులు ఉన్నాయని చెప్పుచున్నారు. వాయుగుండంగా మారుతుందని చెప్పుచున్నారు. వాతావరణాన్ని అనుకూలపరచండి, నెమ్మదిపరచండి నాయన. వర్షములు లేకుండానట్లు నాయన దాన్ని త్రిప్పివేయమని కోరుచున్నాము నా తండ్రి. అది సముద్రంలోనే అణచివేయమని కోరుచున్నాము ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. వాతావరణంలో మార్పుల వల్ల నా తండ్రి ప్రజలు ఎంతగానో కంగారు పడుచున్నారు నా తండ్రి. వ్యవసాయ పనుల విషయంలో నా తండ్రి జ్ఞాపకం చేసుకో. పంట గృహాలకు చేరు వరకు నీ కాపుదల, భద్రతను, క్షేమాన్ని ఆయన అనుగ్రహించండి. అనేక మంది బిడ్డలు కోతలకు దూర ప్రాంతాల్లో ఆటోలు వెళ్ళుచుండగా వారి మార్గాల్లో తోడుగా ఉండండి. ఏ కీడు అపాయాలు, తొందరలు, గడిబిడులు లేకున్నట్లు సహాయం దయచేయండి. విష పురుగుల ద్వారా వారికి ఏ హాని కలగకుండానట్లు నీ కాపుదల, భద్రతను, క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ను అనుగ్రహించండి. సంవత్సరాంత దినాలు మేము ఉండి ఉండగా నీ కాపుదల, భద్రతను, క్షేమాన్ని అనుగ్రహించండి. ఏ బిడ్డల కుటుంబాలు ఏ హాని, ఏ కీడు పొంచి ఉన్నదో యేసునామం చేత తప్పించి ప్రభా. ప్రతి కీడును మేలుగా మార్చగలిగిన దేవుడవు నీవే ఉండగా మీరే సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడవై ఉన్న దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. అదే రీతిగా నా తండ్రి ఎక్కడైతే నా తండ్రిని సేవ పరిచర్య చేస్తుందో నా తండ్రి దైవజనులు ఉన్నారో దైవజనులందరి కుటుంబాలను భద్రపరిచింది. వారి రాకపోకలు తోడుగా ఉండండి, ఆరోగ్యాలు ఇవ్వండి, నెమ్మదినివ్వండి, ఆయుష్ను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. సింహాసనసీనుడవై ఉన్న దేవానికి వందనాలు, స్తుతుల మీద ఆసీనుడవు కామని కోరుచున్నాము నా తండ్రి. నాయన ప్రభా నా తండ్రి వారు అడుగు పెట్టే స్థలములో ముందుగా వారికన్నా ముందుగా మీరుండి నాయన కార్యములు జరిగించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు, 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 స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నీ యొక్క దైవజనులు బలు బహంగా బలు బహం బహం నా తండ్రి భారంగా వాడుకోమని కోరుచున్నాము నా తండ్రి. నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నీ మందిరంలో పరిచర్య చేయుటకు వాడబడే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయండి. పాటలు పాడుట ఎందు, వాక్యం చదువుట ఎందు, ప్రార్థన చేయుట ఎందు ప్రభా నాయన వాద్యములు వాయించుట ఎందు, పరిచర్య చేయ విషయంలో నీ సన్నిధిలో అత్యాసక్తి కలిగిన వారి వలె ఉంటకు సహాయం దయచే. నీ మందిరములో ఒక దినము గడుపుట కంటే వెయ్యి దినముల కన్నా శ్రేష్టమైన ఉన్నావు ప్రభా. శ్రేష్టమైన నా తండ్రి వారిగా మమ్మలను సిద్ధపరచమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి స్తోత్రములు, స్తోత్రములు ప్రభా. నాయనా నా తండ్రి నీ బిడ్డలుగా, నీ ప్రజలుగా, నీ సొత్తుగా మమ్మల్ని ఏర్పాటు చేసుకున్న పెంట కుప్పల్లో నుంచి దరిద్రులు లేవనెత్తినట్లుగా మమ్మల్ని లేవనెత్తుచున్న దేవానికి వందనాలు. దినములు చెడ్డవి గనుక సమయాన్ని సద్వినియోగం చేసిన ఆయన అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నా తండ్రి జాగ్రత్త కలిగి నీ సన్నిధిలో నడుచుకోమన్నావు, మెలకువగా ఉండి ప్రార్థనలు చేయమన్నావు ప్రభా. మేము అజ్ఞానుల వలె లేకుండానట్లు జ్ఞానము కలిగి నీ సన్నిధిలో ప్రార్థన చేయుట, విజ్ఞాపనలు చేయుట, యాచనలు చేయుట మాకు నేర్పించండి. నీ సన్నిధిలో కన్నీరు విడిచుట మాకు నేర్పించమని కోరుచున్నాం. లోక బహుభయంకరంగా పాడైపోచున్నది. లోకమును గురించి నశించిపోచున్న ఆత్మల గురించి నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నా తండ్రి. మా యొక్క నా తండ్రి గ్రామాలు, మండలాలు, జిల్లాలు, రాష్ట్రాలుగా, దేశాలుగా నీ సన్నిధిలో మొరపెట్టుచున్న మా భారతదేశాన్ని కాపాడండి నా తండ్రి. రాజకీయ నాయకులు సముచితమైన జ్ఞానాన్ని దయచేయండి నాయన. నాయన ఎలాంటి విధంగా పరిపాలించాలంటే జ్ఞానాన్ని నింపమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసన సీనుడవైన దేవా నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్న ఆర్మీ వారిని జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. దేశ సరిహద్దుల మధ్య ఆర్మీ వారు నా తండ్రి రక్షణ దయచేయండి. వారి కుటుంబాలను భద్రపరచండి. వారి యుద్ధ సమాచారంలో వారికి నా తండ్రి ఆయన తోడుగా ఉండి నడిపించండి. ఏ కీడు అపాయాలు తొందరలు గడిబిడులు లేకుండానట్లు వారి జీవితాలను నా తండ్రి నాయన శాంతభద్రంగా ఉంచమని కోరుచున్న సరిహద్దుల్లో నా తండ్రి ఏ గొడవలకు నా తండ్రి లేనకుండా నాయన సరిహద్దుల్లో సమాధానాన్ని ఇవ్వగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకే స్తోత్రములు నాయన. యెరూషలేము క్షేమం కోసం నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. యెరూషలేము క్షేమంగా ఉంచండి ప్రభా. నా తండ్రి యొక్క ప్రాకారములను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అక్కడ బిడ్డలను జ్ఞాపకం చేసుకుని దయగల రెక్కల కింద భద్రపరచండి నాయన. ప్రజలకు మేలుకరమైన పనులు అనేక చేస్తూ ఉండగా వారికి మీరు సమీపంగా తండ్రిగా తోడుగా ఉండి నడిపించండి. క్షేమంగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్న అదే రీతిగానే ఎందు ప్రభా దుర్భాషలాడుచు నీ ప్రార్థనలకు ఆటంకాలు పెట్టుచు నా తండ్రి మత కలహాలు రేపుచు మత బోధకులు అనేక మంది వస్తున్నారయ్యా. వారి హృదయాలను మార్చండి నా తండ్రి. నీకు విరుద్ధంగా మాట్లాడిన వారికి నా తండ్రి క్షమాపణ లేదని మాట్లాడుచున్నావయ్యా. వారి హృదయములు మార్చమని కోరుచున్నాము నా తండ్రి. వారి యొక్క ఉద్దేశాలను మార్చండి. నిజరక్షకుడు నీవని తండ్రిగా, పోషకుడుగా, సంరక్షకుడుగా మీరే సమస్తమును నా తండ్రి సృష్టించిన వాడని తెలుసుకోగల జ్ఞానమును ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించండి నాయన. మేము పరిశుద్ధత కలిగి జీవించటం మాకు నేర్పించండి నా తండ్రి. నాయన మీరు పరిశుద్ధులు కనుక మేము పరిశుద్ధత కలిగి ఆత్మల తీవ్రత కలిగి నీ సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన. గర్భిణీ స్త్రీల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసూతిని దయచేయండి. తల్లి బిడ్డలు క్షేమంగా ఉంచండి. సిజరీన్స్ అయిన వారికి కుట్లన్నీ సక్రమంగా తగ్గుటకు నా తండ్రి సహాయం దయచేయండి. బాక్సుల్లో చిన్నారి బిడ్డలు అనేక మన కామెర్లని ప్రభు రకరకాల బలహీనతలను బాక్సుల్లో పెట్టుచున్న బిడ్డలు తల్లి బిడ్డలకు క్షేమంగా చేరుటకు సహాయం దయచేయండి నా తండ్రి. అదే రీతిగా నా తండ్రి గర్భఫలం లేని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్న గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానాన్ని తండ్రి వారిని సన్నిధిలో నాయన బహుమానాన్ని పొందుకునే కృపను అనుగ్రహించండి నా తండ్రి. నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు సమయోచితమైన జ్ఞానాన్ని అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. బాలింత స్త్రీలు ఆయన బిడ్డలను ఎటు రీతిగా పెంచాలో ఎట్టి జ్ఞానమును అనుగ్రహించి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు నాయన. సింహాసనాసీనుడైన దేవా బిడ్డలను జ్ఞానంతో పెంచుకునే వారిగా నా తండ్రి తల్లి దగ్గర తల్లులకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. సమయోచితమైన జ్ఞానముతో భక్తితో నీ సన్నిధిలో అంగలార్చే బిడ్డలకు తల్లులకు నాన్న బిడ్డల కొరకు తల్లిదండ్రులకు కన్నీరు కార్చి నీ సన్నిధిలో రోదన చేయ వారి వలె ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. కుటుంబాల్లో సమాధానము లేక నా తండ్రి కుటుంబంలో భార్యాభర్తల మధ్య సైక్యత లేక సమాధానం లేక కుటుంబాలు విడిపోవచ్చు చిన్న భిన్నమైపోతున్న కుటుంబాలు ఎన్నో ఉన్నవి నాయన. కుటుంబాలను జ్ఞాపకం చేసుకో. కుటుంబంలో సంతోషము సమాధానాన్ని ఐక్యతను పుట్టించండి. సహోదరుల ఐక్యత కలిగి ఉంటే ఎంత మేలు, ఎంత మనోహరమన్న ఒకరి ఎడల ఒకరి ప్రేమను కలిగి జీవించే కృపను అనుగ్రహించమని కోరుచున్న నాయన వ్యాపారాలు చేస్తున్న బిడ్డలను దీవించండి. వ్యాపార పరిస్థితుల్లో తోడుగా నడిపించండి నా తండ్రి. వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవాలని ఆశపడుచున్న బిడ్డలకు మార్గాలు తెరవండి. వారి పట్ల నీ కార్యములు జరిగించండి. సమయోచితమైన వారిని నా జ్ఞానాన్ని వారికి అనుగ్రహించండి. పని వారిని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభ. పరిశుద్ధాత్మ దేవాని కృప రానివ్వండి నా తండ్రి. ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ కావలి కంచి వేయండి. గృహ నిర్మాణాలు చేసుకుంటున్న బిడ్డలకు గృహ నిర్మాణాలు తోడుగా ఉండండి. ఆ లోన్స్ కోసం ఎదురు చూస్తున్నారేమో, లోన్లు శాంక్షన్ అవుటకు సహాయం దయచేయమని కోరుచున్న నాయన. చిన్న చిన్న ప్రభా నా తండ్రి వ్యాపారాలు చేసుకుంటూ నా తండ్రి, చిన్న చిన్న నా తండ్రి చేతి పనులు చేసుకుంటూ వారి కష్టార్జితాన్ని నాయన ఫలభరితం చేయండి. పెయింటింగ్స్ వెళ్ళేవారు వారు నా తండ్రి, ప్లంబింగ్ వర్క్ చేసేవాళ్ళు ప్రభా నా తండ్రి, చిన్న చిన్న నా తండ్రి వర్క్ చేసేవారు అందరినీ జ్ఞాపకం చేసుకో. మెకానిక్స్ని జ్ఞాపకం చేసుకో. కరెంటు పనులు చేసేవారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. కంపెనీలో జాబ్ చేస్తూ ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారికి సహాయం దయచేయండి. ఇంక్రిమెంట్ని మంచి వేసి కృపను దయచేయి. కంపెనీస్లో ఏ బలహీనతలు వారి దరి చేరకుండానట్లు నీ కావలి కంచి వేసి నడిపించమని కోరుచున్న. ఈ రాత్రికాల సమయంలో మాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేసి నడిపించండి ప్రభా. నాయన మేము అడిగిన ప్రార్థనకు నాయన జవాబు మీరు ఇస్తారని నమ్ముచు నా తండ్రి. ఆ ప్రార్థనలన్నీ నీ పాద సన్నిధికి చేర్చుకున్నారని నమ్ముచు, తిరిగి జవాబిస్తారని నమ్ముచు నా తండ్రి. నాయన రాత్రి సమయంలో పడుకొని మా పడకల చుట్టూ కంచి వేసి వేకువజామున లేసి నిన్ను స్తుతించి ఘనపరిచే ప్రజలుగా మమ్మల్ని సిద్ధపరిచే శ్రేష్టమైన నిద్రను ఆయన నీ దర్శనాన్ని నీ కలను చూడగల శక్తిని ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించిన ఆయన మీరే సహాయకుడుగా సంరక్షకుడుగా మాకును మా కుటుంబాలకును మా బంధువులకును రక్త సంబంధికులకును ప్రభా ప్రార్థనలు ఏకీభిస్తున్న ప్రతి ఒక్క బిడ్డల కుటుంబాల్లోనూ మీరే సహాయకుడుగా సంరక్షకుడుగా పోషకుడుగా తండ్రిగా ఉండి నడిపించమని త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికుల అనంత నాశనం, ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.